Of view also, sir.
లేదు లేదు లేదు, నాకు వర్క్ బాగుందని.
No sir, అంటే
ఇప్పుడు మీరు చాలా బాగా పాడుతున్నారు కాబట్టి ఏదో it's not giving లేదండి.
absolutely sir,
ఇప్పుడు ఎవరన్నా క్రిష్ అని బేసికల్గా సాగర్ దగ్గర టాలెంట్ ఉంది, నాకు అవసరమైంది కాబట్టి.
correct sir, correct.
yeah, will come. అది ఈ సినిమాలో ఏమైందంటే మనోజ్ రెడ్డి గారు the cinematographer అన్నమాట. ఆయన very young basically, and the way he showed, trailer చూసాం, the first షార్ట్సే the way ఒక నేషనల్ జియోగ్రఫీ ఛానల్ లాగా ఎక్కడో అన్నమాటను the way he did.
అవును అవును
మన సినిమాలో చాలా చూస్తే మనం కొన్ని drone shot, these are not drones, ఎక్కడో హిల్స్ చూసుకొని ఇక్కడ హిల్ నుంచి పెట్టుకుంటే దానికోసం మేము ఎక్కడికో వెళ్ళి మీకు కొన్ని ఒక వించ్ హౌస్ అని ఒక సెటప్ ఉంటుంది అన్నమాట బేసికల్గా తను స్వీటీ గారిది.
sir.
సో అమేజింగ్ గూస్ బంప్ మూమెంట్స్ ఉంటుంది అందులో. The way he did background music, that Budapest orchestral kind of thing మీరు చూస్తే అది.
Absolutely, we have to talk about it sir. అవును,
సో అక్కడ ఆ కొండ నుంచి అండి తూర్పు కనుమల్లో ఒక పీక్ ఉంటుందండి డియోమాలిని, అక్కడికి వెళ్ళి షూట్ చేసాం మేము. అది new cinematographer, almost relatively new అన్నమాట అంత మన మనోజ్ రెడ్డి గారు. కొత్త editors Chanakya and Venkat with కొత్త ఆల్మోస్ట్ ఫైట్ మాస్టర్ వచ్చేసి Ramakrishan sir, extraordinary the way he did అన్నమాట.
extraordinary.
శీలావతిని, దేశరాజుని, విక్రమ్ ప్రభు గారిని, అనుష్ గారిని, the way fights అని. ఇంకో పక్కన వచ్చేసి ఒక ఎక్స్పీరియన్స్ ప్రొడ్యూసర్ రాజీవ్ గారు కావచ్చు, నాన్నగారు కావచ్చు, యువి వాళ్ళు కావచ్చు, అండ్ తోటతరణి గారు, he is the legend and with some 15 సంవత్సరాలు నా ఎక్స్పీరియన్స్ ప్లస్ సాహిత్యం ఈయన సాయి మాధవ్ బుర్రా గారు రైటింగ్. సినిమాలో ఫస్ట్ కథ రాసింది చింతకింది శ్రీనివాస్ గారు, ఫస్ట్ సినిమా ఆయన. మళ్ళీ ఒక బ్లెండ్ ఆఫ్ న్యూ అది కుదిరిందండి.
భలే భలే కుదిరింది sir.
ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో చూడండి.
Two extreme ends actually.
నా మొదటి సినిమా చేసిన ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఘాటీ చేస్తున్న ఆయన ఇద్దరు. సో ఇది వచ్చేసరికి the film got a great energy అండి. You will witness it on September 5th.
Super super excited sir.
What the energy what ఇందులో వచ్చింది. సో ఫ్రెష్ లైక్ ఫ్రెష్ థాట్స్ అన్నమాట, plus with the experience, okay this what we want అన్నమాట.
Correct
ఆ బ్లెండ్ భలే కుదిరిందండి ఇందులో.
sir. Budapest orchestra sir,
అంటే ఇందా sorry.
Yeah,
ఆ take I was there sir, I was with him, ఎందుకంటే I wanted to experience it.
I think నేను చెన్నైలో ఉన్నాను, మీరు చేస్తున్నట్టున్నారు.
Correct sir.
Yeah,
Sir అంటే he wanted to do it and he told me only one thing, అన్న సార్ సపోర్టివ్ చేస్తున్నాం, we're doing it అని అనగా చాలా ఎక్సైట్ అయ్యాం సార్ మేము. Because doing ఒక లైవ్ ఆర్కెస్ట్రా దాని వెయిట్ దానికి ఉంటుంది sir obvious.
no, it's I have to give no ఈ సినిమా if you see the visuals కానీ ఎనీథింగ్, the producers అన్నమాట, నో వంశీకి ప్రమోద్ గారు అండ్ రాజీవ్ గారు అండ్ సాయిబాబు గారు.
రాజీవ్ గారు యాక్చువల్లీ.
What a support system sir.
మొత్తం అయిపోయిందండి. This entire thing is over. Last time cinema చూస్తే that idea cinema చూస్తూ తపస్ సెడ్, తపస్ నాయక్ అన్నాడు, నో దీనికి ఆ ఇంటర్మిషన్ సీక్వెన్స్ చూస్తున్నప్పుడు we got goosebumps and immediately called Krish, we need the orchestral, Budapest orchestral అని. దాన్ని ఎమ్మటే we called రాజు గారు. నేను ఎమ్మటే రాజు గారు డైరెక్ట్గా అడగకుండా బడ్జెట్స్ అన్నీ ఉంటాయని నేను మాకు డైరెక్టర్ శేషు గారిని ఫోన్ చేశాను. శేషు గారు ఒకసారి రాజు గారితో మాట్లాడండి అని.
So then we all excited, we want to do it అన్నమాట బేసికలీ. బట్ that's
చాలా బాగుండింది sir. It was fantastic.
Sir, that day he called me, sir. రే చేసాంరా అన్నాడు. ఓకే, వెరీ గుడ్, ఏం చేసావు? బట్ లైవ్ ఆర్కెస్ట్రా చేశాను రా finally. So it was our dream, sir. When I told you in starting of the interview, మేము ఒక స్టూడియో షేర్ చేసుకుంటున్నప్పుడు నా వాడిదనే కాదు నాదనే కాదు, any musician's dream would be recording a live orchestra.
yeah.
So దానికి ఆ టైం రావాలి, ఆ టైం కావాలి. సో ఒక సినిమాకి నాకు వచ్చింది, ఒక సినిమాకి వీడికి వచ్చింది. This he called me and he was so happy, proud. I could see that small shiver in his voice and everything. I was super super happy for him.
But no that ఈ సినిమాకి ఎలాంటి మ్యూజిక్ కావాలో, సాంగ్స్ కావచ్చు, ఫోక్ నుంచి ఫ్యూజన్ నుంచి ర్యాప్ నుంచి అండ్ ఎవ్రీథింగ్, ప్లస్ ఎలాంటి బీజిఎం కావాలో. I'm very proud of.
Background score sir, background score is చాలా బాగా వచ్చింది సార్ యాక్చువల్లీ.
Yeah
నేను I was there కదా సార్ మొత్తం, నేనైతే అసలు వెయిటింగ్.
యా, నేను కొన్ని రీల్స్ ఇది చేస్తున్నప్పుడు చూసాను సార్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ రికార్డింగ్ ఆర్ఆర్కి కానీ అక్కడ ఉన్నప్పుడు మాత్రం అసలు బిట్స్ ఎంత క్రియేటివ్ అనిపించాయి and very new gen, very new gen sounding.
yeah
And at the same time అక్కడ ఘాటి ఆ ఈస్టర్న్ వైబ్ ఏదైతే ఉందో ఆ ఫీల్ని బ్లెండ్ చేస్తూ it's not a joke actually.
Vikram Prabhu పాటలన్నీ విన్నారన్నమాట బేసికల్గా. విన్ని ఇది ఇందాక కూడా బేసికల్ వేరే డిస్కషన్ ఏదో వస్తుంటే he said that man sound చాలా డిఫరెంట్గా ఉంది, it's not very regular, it's very very different అండి. అఫ్కోర్స్ ఇంకో మాకు ఒక అవకాశం ఏంటంటే అలాంటి ఒక సబ్జెక్ట్ దొరికింది కాబట్టి, very raw rooted and real energy దొరికింది కాబట్టి we can push all this music.
With of course the other two songs first అవి ఇచ్చారు <clears throat> రాసిన తర్వాత నీ సావాసం ఉన్న సాంగ్, అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు దీని దగ్గర నుంచి. ఎందుకంటే సడన్గా డివేటింగ్ ఫ్రమ్ ఇప్పుడు మీ పాట కానీ
<laughs>
అవును సార్,
దస్వరి కానీ ఇలా ఉండగా అసలు నీ సావాసం తరరా అసలు సడన్గా ఎలా తీసుకొచ్చాడు ఈ లైన్లోకి, సచ్ ఏ హాంటింగ్
కరెక్ట్.
చరణం
మెలోడీ.
అవును
హితమే కోరిన సంకల్పం దననా.
కరెక్ట్ సార్.
యా, మీరు ట్యూన్ పాడారు కదా.
Yeah,
అవును అవును.
నేను ట్యూన్ పాడాను. తారా తరిరా తారే తారే తరిరా తారే తారే తరి తారే రారా.
దానికి పదాలు పడతాయి అన్నమాట బేసికల్గా. You'll see that on screen అన్నమాట. Extraordinary writing, మామూలు యుద్ధాలు కాదన్నమాట.
ఇద్దరు యుద్ధాలు చేసుకున్నా.
అని పంపిస్తే ఎన్ని ఒక అంటే ఇప్పుడు ఇది నాకు కొత్త ఏం కాదు, మా గురువు గారు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అన్నమాట. అండ్ నేను గమ్యం నుంచి ఇప్పుడు దాకా ఇప్పుడు ఏది ఉన్నా సరే శాస్త్రి గారు is the way his philosophy is not a just a lyricist, ఒక రైటర్ కాదు ఆయన అన్నమాట. Is a great
Total involvement, మొత్తం స్టోరీ ఈయనే.
script మొత్తం అదంతా ఉండేది. మొదటిసారి గురుగారు లేకుండా జరుగుతున్న సినిమా నాకన్నమాట. అండ్ it's very deep. ఇప్పుడు కూడా నేను 2-3 రోజులకి అంటే గుర్తు రోజు గుర్తుంటుంది అన్నమాట ఆ పాట అంటే.
సార్, నేను స్టూడియోలో ఎన్నిసార్లు గుర్తు చేశాను సార్, ప్రతి
ప్రతిసారి మా గురుగారి పాట, గురుగారి పాట, గురుగారి పాట అన్నమాట.
అట్లీస్ట్ వన్ వీక్కి ఒక 4 to 5 times తీసేవారు సార్.
సార్ అసలు కొండ పొలంలో దారులు దారులు పాట such a blessing, and I actually wanted to thank you once again sir.
yeah మీరు ఇప్పుడు అవును
అది సీతారామ శాస్త్రి గారు తోటి ఆయన రాసిన పాట నాకు ఫస్ట్ టైం, నేను I consider him as my eternal guru sir.
ఆయన రాశారు. అవును, Okay,
ఆయనతోటి ఇంటరాక్షన్ లేదు, కానీ ఆయన పాటలు విన్నాకనే నాకు తెలుగు మీద ఇష్టం పెరిగింది.
వా,
నేను నేర్చుకోవడం, రాయడం, చదవడం.
ఆయన పాట పాడావా?
ఆయన రాసిన
రెండు పాడారు,
ఓ
పాట నేను పాడాను.
అది కూడా పాడారు కదండి మన రోలింగ్ టైటిల్స్ అప్పుడు అందరు పాడారు కదండి. యా అవును, ఎత్తు తల
తల ఎత్తు పాడా, దారులు దారులు కీరవాణి గారుతో కలిపి పాడాను.
పాడు. ఓకే,
అండ్ సీతారామ శాస్త్రి గారి లిరిక్స్ అన్నమాట.
గ్రేట్ గ్రేట్, మహానుభావుడు.
అంటే తెలుగు జాతి కన్నా ఒక గొప్ప బిడ్డ అన్నమాట. మళ్ళీ తెలుగు జాతి కనాలని
అది అలాగే మ్యూజిక్ డైరెక్టర్స్ ఇందాక డింకర్ చెప్పినట్టు చూస్ చేసుకుంటాడు, ఎక్కడి నుంచో తీసుకొస్తాడు సడన్గా. అంటే ఈ సినిమాకి ఈయన కరెక్ట్గా కంచి సినిమాకి ఆయన ఎవరు, చిరంతన్ భట్.
చిరంతన్ భట్ గారు.
ఎవరన్నా పేరు విన్నారా అంతకు ముందు ఆంధ్రాలో?
What is అంటే నాకు ఆయన గబ్బర్ ఈజ్ బ్యాక్లో మేరీ మేరీ కహానీ బారిషోం కి పానీ అని ఆ పాట అది విన్నాను.
అది ఓకే,
Then ఆయన గబ్బర్తో గబ్బర్ ఈజ్ బ్యాక్లో పనిచేస్తూ బట్ అది ఆయన ఆ పాటలు ఇచ్చారు కదండి బేసికల్గా.
కానీ ఎవరు తీసుకురాలేదే ఇక్కడికి. అంటే దీనికి ఈయన మ్యాచ్ ఈయన చేస్తాడని. అలాగే ఇంకో
ఇటు ఆ సాంగ్ ఇటు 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 అని చెప్పి అది కావచ్చు.
అప్పటికి భలే సాంగ్స్ చేశారు.
అవును, అది ఎండ్ సాంగ్ అని no I'm very fortunate Yuvan గారితో పనిచేసినా కూడా వానము, but all these songs no Keeravani గారు అండ్ మణి శర్మ గారు, each and every one actually this is the నేను షూటింగ్లో అంటే you will be in every second, every second అన్నమాట. ఒక్కసారి మ్యూజిక్ కంపోజింగ్ ఉంది, I have to meet Keeravani గారు, I'm going to meet Mani Sharma గారు, చిరంతన్ గారు కావచ్చు, మూర్తి గారు కావచ్చు. వీటి ఎంత ఎంజాయ్మెంట్ ఉంటుందంటే because the creativity and pure art. నాకున్న లైఫ్లో ఉన్న ఒక చిన్న రిగ్రెట్ ఏంటంటే, ఓకే అయ్యో పాడలేము, నేర్చుకోలేదు బేసికల్గా కోవిడ్ టైంలో.
పోన్లేండి, అన్నీ మీరే చేసి వచ్చారు.
కూడా రాస్తే.
లేదు, నో కాదు, చిన్నదైనా సరే మన శ్రీరమణ గారు ఎక్కడో చిన్న చిన్నది బ్యూటిఫుల్ కథ రాశారన్నమాట. కథ కదా, ఆయన నవ్యలో ముందు మాటలు ఒక చోట రాస్తారు. అది యాక్చువల్గా ఆనందం అంటే ఏమక్కర్లేదు, కూర్చొని ఏదో చిన్న కుని రాగం పాడుకుంటే రాకర్లేదు. అందం అంటే ఏం లేదు, ఒక పువ్వు కోసుకుని దూరం అక్కడ పక్కన పెడితే దేనికి అవసరం కాదు, బట్ ఎంత డిఫరెన్స్ ఉంటుంది అని. సో అది it's beautiful things అన్నమాట. బట్ ఎప్పుడైనా సరే రికార్డింగ్లో కూర్చున్నప్పుడు కానీ మీరందరూ కలిసి, నేను ఈరోజు ఏంటంటే యాక్చువల్గా ఇది నేను మొత్తం కాపీ అయిపోయింది. I was very happy, no relax. నిన్నే మొత్తం we went క్లీన్గా అయిపోయింది. There are reasons for me to be happy and everything. ఈరోజు that first interview my team, Tanmay గారు వీళ్ళ team, we have to do the first interview, Shekhar వీళ్ళు చెప్తా ఉన్నప్పుడు then I told, let's do one interview, we'll do what I enjoyed while making the music, the heart beat of the movie. We will just మేము మాట్లాడుకుంటున్నాం.
Krish గారు on screen or off screen, లేదా ఈవెన్ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక ఎలా అయితే కనిపిస్తారో complete different person in recording studio. Sagar అన్న నేను ఉండి అక్కడ కంపోజ్ చేస్తున్నప్పుడు, ట్యూన్ పాడుతున్నప్పుడు we have seen him become a kid dancing for the music and the way he's like మొత్తం ఇన్వాల్వ్ అయిపోయి ఆ రీల్లో కానీ విజువలీ మ్యూజికలీ కూడా ఇన్వాల్వ్ అయిపోయి the way he was enjoying every bit of it.
కరెక్ట్.
అసలు మేమిద్దరం అయితే షాక్ అయిపోయాం, ఇలా కదా ఎంజాయ్ చేయాలి ఒక సీన్ని.
అది ఆ ఏడు స్వరాల్లో అనంతమైన హ్యాపీనెస్ అంటే అక్కడ కూర్చుని అండ్ రియల్లీ నో చిన్న చిన్నగా ఉంటే ప్రతి చోట there is a something exciting, something exciting. చిన్న చిన్న న్యూయాన్స్. ఇప్పుడు మీరు పాడుతున్నారు, మీరు ఆ స్థాయి మార్చేసరికి అదే కొత్తగా వచ్చింది. ఆయన ఫస్ట్ కంపోజ్ చేస్తున్నప్పుడు ఇక్కడి నుంచి వెళ్దాం, ఇక్కడి నుంచి వెళ్దాం, తను ట్యూన్ పాడుతున్నప్పుడు నాకు గుర్తుంది అది నీ సాహసం ట్యూన్లో పాడుతున్నప్పుడు what they did and అవన్నీ this are exciting thing for me to enjoy అన్నమాట.
నీ సావాసం ట్యూన్ పాడుతున్నప్పుడు you asked me to give a very heavy tone, బరువు చాలా అది చాలా హెవీగా అనిపించాలి అని తారా అని మొత్తం ఇలా ఫుల్ టోన్లో పెట్టి పాడింది.
But
కానీ తర్వాత ఫైనల్ నేను విన్నాను, ఒక వర్షన్ విన్న తర్వాత it's like the quite opposite. ఇప్పుడు సాఫ్ట్, complete సాఫ్ట్కి దీనికి ఎంత డిఫరెన్స్ వచ్చింది అన్నది అసలు it's a beauty.
yeah, that's all his. And ఇప్పుడు First tune చేసినప్పుడు ఉంటుంది, then once visual, because no that comes on the visual in రాసిన తర్వాత then Sagar the way, and దాని తర్వాత the beauty of that is ఆ సాంగ్ వచ్చిన తర్వాత the same song he used in the background music అని స్వీటీ గారి విశ్వరూపం ఉంటుందన్నమాట ఒకటి. There sequence wear చండాస్ అన్నీ వస్తూ ఉంటే టన్ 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 అన్నమాట. అసలు మనోడు రిథంలో కింగ్ కదండి బేసికల్గా. అది సార్ ఇంకో సాంగ్ రాశారు, అది రేపు ఇదే గణేష్ 2 రోజులు అది రిలీజ్ అవుతుంది. అది మనం విన్నాం ఇందాక, ఓలే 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 ఉప్పుల కుప్ప అనేది అన్నమాట అది.
అవును అవును అవును.
అందులో సాగర్ గారి అమ్మాయి లాస్ట్ చరణం అంతా సాగర్ తన డెబ్యూ అన్నమాట.
ఓ మీ అమ్మాయిదా? అవును, మర్చిపోయాను.
అవును, దాని డెబ్యూ.
సంబరం అంటే సంబరం,
అంబరం అంటే
సంబరం ఉంటే గుండెలోనా
రంగుల మేడ బంగారమైన.
రంగమేనాలెందుకు.
బంగారం.